హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎనీవే, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీకు ఎనర్జీస్ ఒకసారి చెక్ చేద్దాం. మీ లైఫ్లో ఏం జరగబోతుంది, ఈరోజు మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చూద్దాం. ఓకే, వన్ సెకండ్, వీడియో కనపడుతుందా? ఓకే. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం ధ్యాయేత్ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది, వాళ్ళకి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. జై వారాహి అమ్మ. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. జై వారాహి అమ్మ. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈరోజు ఏం జరగబోతుంది, వాళ్ళకి ఎలా ఉండబోతుంది? Eight of pentacles, five of pentacles, wow, four of swords, eight of swords, knight of swords, one more card, four of cups, the moon, queen of wands. ఒక్క నిమిషం.
Bottom of the deck King of Swords, the Moon. చూస్తున్న మా వ్యూవర్స్, మీరు సింగిల్ పే సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు, సింగిల్ మదర్ కానీ ఫాదర్ కానీ అయి ఉండొచ్చు అండి. మీకు క్లారిటీ ఉండొచ్చు, ధైర్యం ఎక్కువ, తెలివితేటలు ఎక్కువ. మీరు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ పడి మీరు కుటుంబ భారాన్ని అంతా మీరే సింగిల్గా మీ చేతుల మీదుగానే నడిపించే వాళ్ళలా ఉన్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా సరేనండి, బాధ్యత కలిగిన పర్సన్ మీరు. చాలా చాలా మీకు ముక్కుసూటిగా ఉండటం, మాట్లాడటం, దేనికి భయపడకపోవటం, చాలా మొండిగా ఉండటం, ఎంత కష్టాన్నైనా సరే ఓర్చుకునే అంత మీకు ఎక్కువ ధైర్య సాహసాలు ఉండటం. ఎనివే అలాంటి మీరు ఈరోజు మీకు తెలియకుండానే మీరు పడ్డ స్ట్రగుల్స్, మీరు పడ్డ అవమానాలు, ఎనివే జరిగిపోయిన అన్నీ జ్ఞాపకం చేసుకొని బాధపడుతూ, ఎన్నో దాటొచ్చాను, ఎన్నో బాధపడ్డాను, ఎన్నెన్నో లైఫ్లో జరిగిపోయాయి అని చెప్పేసి అని వాటి జ్ఞాపకాలు జ్ఞాపకం చేసుకుంటూ వాటి గురించి ఆలోచిస్తూ మీరు ఉండబోతున్నారు కొంతమంది. ఫోర్ ఆఫ్ కప్స్, గతంలో ఇలా ఉన్న మీరు సింగిల్ పేరెంట్ అయినా అయి ఉండొచ్చు, వాటెవర్ ఎవరైనా సరే, మీరు ఎవరికైనా సరే సింగిల్గా ఉన్నాను అని చెప్పేసానని ఎవరినైనా ఇష్టపడి ఉండొచ్చు. మీకు సపోర్టివ్ ఉంటారేమో అని చెప్పేసానని మీరు మీ మనసులో మాట వాళ్ళకు చెప్పి వాళ్ళను మీరు ప్రపోజ్ చేస్తుంటే వాళ్ళు మిమ్మల్ని కాదని రిజెక్ట్ చేసి చేసిన సంఘటనలు, మీ నెంబర్ వాళ్ళు కాల్ కానీ మీరు వాళ్ళకి దూరంగా ఉండొచ్చు, మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ నెంబర్ మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు. ఒక ఊర్లో ఉన్న మీ ఇద్దరు చూసుకోలేకపోవచ్చు, లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీకు అన్నీ తెలుసు, వాళ్ళు నన్ను దూరం పెట్టారని తెలుసు, నిన్ను మిమ్మల్ని దూరం పెట్టారని తెలుసు, మీకు ధైర్యం ఉందని తెలుసు, మీకు క్లారిటీ ఉంది, మీరు బ్రతకగలుగుతారు. ఎనివే ఏదైనా మీకు అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసు. అయినా కూడా ఎక్కడో ఒక చోట చిన్న వెలితి, నిలబడ్డ చోటే ఉన్నారు, ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. పైకి చూడ్డానికి మటుకు నాకేంటి అన్నట్టు ఎంతో ధైర్యవంతులా ఉన్నారు. కానీ బట్ మీ లోపల మీకు మాత్రం చాలా చాలా ఇల్యూజన్ ఉంది, భయం ఉంది, స్టక్ ఎనర్జీ ఉంది. ఆ పర్సన్ కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు అన్న ఒక చిన్న బాధ ఉంది. చిన్న బాధ ఏంటి, బాధే ఉంది. ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు, గాడ్ని అడుగుతున్నాడు, ఎందుకు నాకు ఈ బాధలు, ఎందుకు ఇవన్నీ, నాకు నేనే ఒకరిని ఇష్టపడితే ఆ పర్సన్ కానీ ఆమె కానీ అతను కానీ నా లైఫ్లోకి వస్తారు అనుకుంటే ఇలా నన్ను రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసినా కూడా నేను తనని ఎందుకు మర్చిపోలేకపోతున్నాను, ఎందుకు ఇతను పదే పదే జ్ఞాపకంకి వస్తుండ్రు, ఇతను కానీ ఆమె కానీ ఎందుకు నాకు ఇంతలా జ్ఞాపకంకి వస్తున్నారు అని చెప్పేసి మీరు చాలా బాధపడుతున్నారు. రెస్ట్ మోడ్లో ఉన్నారు, ప్రశాంతంగా పడుకొని దేవుడికి ప్రేయర్ చేస్తున్నారు.
ఈ మధ్యకాలంలో మీకు హెల్త్ సరిగ్గా ఉండట్లేదు. చూస్తున్న మా యువర్స్కి కొంతమంది సినారియోలో హెల్త్ సరిగ్గా ఉండట్లేదు, మనీ సరిగ్గా సరిపోవట్లేదు. కొంతమందికి గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, హెల్త్ కోసం ఆలోచిస్తున్నారు, మెంటల్గా గజిబిజి గజిబిజి ఉంది కొందరికి. ఎంత కాదనుకున్నా, ఎంత ముందుకెళ్దాం అనుకున్నా కూడా గతంలోనే ఉండిపోవాల్సి వస్తుంది. కొన్ని జ్ఞాపకాలు మిమ్మల్ని వదిలిపెట్టి ఉండట్లేదు. కొంతమందికి కొంతమందికి ఒక్క సినారియో, కొంతమందికి హెల్త్ రికవర్ అవుతుంది, మనీ విషయంలో కూడా రికవర్ అవుతున్నారు కొంతమంది. ఒక ఒకటి రెండు సినారియోస్. కొంతమందికి చాలా హెల్త్ సిక్ అయిపోయింది, మానసికంగా మెంటల్గా చాలా వీక్ అయిపోయి ఉన్నారు. ఎనీవే కొంతమంది పోతే పోనీలే, నా నెంబర్ బ్లాక్, కొంతమంది నెంబర్ బ్లాక్ చేశారు, మీరు బ్లాక్ చేశారు, కొంతమంది మీ పర్సన్ బ్లాక్ చేశారు. ఎనీవే అవసరం లేదు, ఆ ఆలోచనల నుంచి నేను బయటపడాలి, జరిగిపోయిన దాని గురించి నాకు ఆలోచించాల్సిన పని లేదు, ఎంతకాలం ఇలా ఆలోచించాలి, ఎంతకాలం ఇలా స్టక్ ఎనర్జీలో ఉండాలి, ఇలా ఉండటం వల్ల నాకు ప్రయోజనం ఏంటి, నేను ముందుకెళ్ళాలి, నేను ముందుకెళ్ళాలి, లైఫ్లో గ్రోత్ చూడాలి అని చెప్పేస్తానని వేగవంతంగా కొంతమంది ఆలోచనలు కూడా చాలా చాలా పాజిటివ్గా మారబోతున్నాయి. కంగ్రాట్స్ అండి. చూస్తున్న మా యువర్స్ కొంతమందికి డబ్బు ఉంది, అందం ఉంది, తెలివితేటలు అన్నీ ఉన్నాయి. బట్ కొంతమంది మాత్రం మారి హీల్ అయిపోయి కంప్లీట్గా, కొంతమంది పర్సన్ విషయంలో మారి కంప్లీట్గా హీల్ అయిపోయి తన వరకు తను చూసుకుంటున్నారు. వాళ్ళ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేశారు, తన అందం పైన కాన్సన్ట్రేషన్ చేశారు, వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేశారు, వాళ్ళ లైఫ్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు. వెరీ గుడ్, వెరీ గుడ్ ఆలోచిస్తున్నారు. ఆ జరిగిపోయిన వాటిలో నుంచి కొంతమంది హీల్ అయిపోయి బయటపడ్డారు. బట్ కొంతమంది మాత్రం అలాగే ఉండిపోయారు. అలా ఉండిపోవద్దు కదండి. వన్ సెకండ్, ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ దిద్దాం. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి eight of wands, five of pentacles clarification. Yes, one second. Yes, four of కప్స్కి మీకు చిన్న కొంతమందికి అయితే కొంతమంది సినారియోలో మీరు రిజెక్ట్ చేశారు కదా మీ పర్సన్ని, ఆ పర్సన్ మీకన్నా చిన్న వ్యక్తి అయి ఉండొచ్చు. ఎనీవే మీకైతే కొంచెం డబ్బు కోసం ఆలోచించే వాళ్ళు, వర్క్ కోసం ఆలోచించే వాళ్ళకైతే చిన్న ఆఫర్ అయితే రాబోతుంది. అది కూడా మీకు సరిపోదు. బట్ కొంతమందికి అయినా సరే అడ్జస్ట్ చేసేసుకుందాము, ముందుకెళ్దాం, ఫస్ట్ ముందుకెళ్ళాలని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు.
ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసింది. సూపర్. నేను చెప్పాను కదా కొంతమందికి వేగవంతంగా వాళ్ళ ఆలోచనలు మారుతున్నాయని చెప్పాను కదా, ఇది పాజిటివ్గా. కొంతమందికి చూస్తున్న మా వ్యూవర్స్కి అయితే కొంచెం మందికి మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ డెఫినెట్గా వస్తుంది. అన్బ్లాక్ చేస్తారు. కొంతమంది చూస్తున్న మీ పర్సన్స్ బ్లాక్ చేస్తుంటే అన్బ్లాక్ చేస్తారు, లేదనుకుంటే మీరు కూడా అన్బ్లాక్ చేస్తారు. ఓకే, సరే, ఈరోజు మీకు గైడెన్స్ ఏంటో చూద్దాం. Please angels, please guide me. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ప్లీజ్ వారాహి అమ్మ, give me answer please. చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు గైడెన్స్ ఏంటి? కొంతమందికి హెల్త్ చాలా చాలా సిక్ అయిపోయి ఉన్నారండి. ఇన్ the near future కొంచెం టైం పడుతుంది. ఈ ఇయర్లో కల్లా ఖచ్చితంగా కొంతమంది సెట్ అయిపోతారు, హెల్త్ రికవర్ అవుతుంది, జరిగిపోయిన గతంలో నుంచి బయటపడిపోతారు కొంతమంది. అబండెన్స్ చెప్తున్నాను కదా మీకు, అబండెన్స్ రాబోతున్నాయి తొందరగా హీల్ అయిన వాళ్ళకి. There is something better. Okay, reconsider, take action. నేను చెప్పాను కదా కొంతమందికి నంబర్ అన్బ్లాక్ చేస్తారు, వస్తారు, కొంతమందికి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. అప్పుడు మీరు కూర్చొని మాట్లాడుకోండి, ఏదైనా యాక్షన్ తీసుకోండి. ఓకే, ఎనీవే ఇదండి నా రీడింగ్. ఈరోజు మీకు ఇలా ఉండబోతున్నాయి. కొంతమంది గతంలోనే ఉండిపోతారు. ఎంత ధైర్య సాహసంతో ఉన్నా, ఎంత క్లారిటీగా ఉన్నా, ఎన్ని ఎంత వర్క్ చేసుకుంటున్నా గతంలోనే ఉండిపోతారు. కొంతమంది జరిగిపోయిన దాని గురించి ఏడుస్తూ బాధపడుతుంటారు. అలా అసలు ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ ఉండకండి. గతం మనకి ఏమీ తీసుకురాదు. ప్రజెంట్ అనేది మనకు ముఖ్యం, హెల్త్ ముఖ్యం, వర్క్ ముఖ్యం. మనం ముందుకెళ్ళిపోవాలి. స్టక్ ఎనర్జీలో ఉంటే మనల్ని బయటకు తీసేవాళ్ళు, మనల్ని బయటకు లాగేవాళ్ళు, మనకు చేయూతనిచ్చేవాళ్ళు ఎవరు ఉండరండి. ఇలాంటి పాజిటివ్ వీడియోస్ మనం చూస్తుంటే మనం కొంచెం కొద్దో గొప్ప హీల్ అవుతూ ఉండాలి. సరేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, బీ పాజిటివ్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనబడుతున్న బెల్ బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు చాలా మటుకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో చిన్నగా పోస్ట్ చేయడానికి ఒక్క వన్ సెకండే కదండి. మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం వల్ల వేరే వాళ్ళకి కూడా నమ్మకం కలుగుతుంది. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుంది, నేను ఎలాంటి వీడియోలు చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలన్న ఆలోచనలు కూడా నాకు వస్తాయి కదా. నేను చాలా మటుకు చాలామంది చూసారండి నా వీడియో. కాకపోతే నాకైతే కామెంట్ బాక్స్లో ఒకే ఒకరో ఒకరో ఇద్దరో పెట్టారు. ఎనీవే ఏదేమైనా సరేనండి, కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కనపడుతున్న నంబర్కి మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఫుల్ రీడింగ్ అందించబడతాయి. సింగిల్ క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ చెప్తాను. ఫ్రీ రీడింగ్స్ అయితే కాదండి. కొంతమంది నంబర్ కనపడతలేదు అంటున్నారండి. మోర్ మోర్ పైన క్లిక్ చేస్తే నంబర్ కనపడుతుంది. ఓకేనా అండి? Thank you. Varahi అమ్మ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళలా మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.